Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పార్ట్ టూ ధరలు ఎలా ఉన్నాయో, యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, రైతుల సోదరులకు అందరికీ ముందుగా ఒక విన్నపం. ముందైతే నేను లైవ్ వీడియో తీసి అప్లోడ్ చేసేవాడిని. ఇప్పుడైతే వీడియోలు తీయొద్దు అని చెప్పారు కాబట్టి నేను రేట్లు కనుక్కొని వాయిస్ మాత్రమే ఇస్తున్నాను. ముందుగా ఇవన్నీ గమనించాలి. చాలామంది అయితే వీడియోలో లైవ్ తీసి పెట్టండి, లైవ్ తీసి పెట్టండి అని అడుగుతున్నారు, కానీ ఇప్పుడు కుదరట్లేదు. ఓన్లీ వాయిస్ ఇస్తాము. రేట్లు ధరలు ఎలా ఉన్నాయో కరెక్ట్గా అలాగే అవన్నీ చూసుకొని కొంచెం లేట్ అయినా పర్లేదు, రైతులకి కరెక్ట్ ధరలు చెప్పాలని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందుగా మదనపల్లి టమాటా ధరలు చూసుకుంటే, యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఈ పొడికాయలు, ఏరిన కాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, ఏరినకాయలు పలకడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్లు మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై, మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందలు, మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయ చూసుకుంటే ఇవి మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు డెబ్బై, మూడు తొంభై, నాలుగు వందలు, నాలుగు ఇరవై, నాలుగు యాభై, నాలుగు డెబ్బై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగాయి. ఒక మార్కెట్లో చూసుకుంటే ఇంతకుముందు పార్ట్ వన్లో మూడు వందల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే చిన్న పదమూడు గ్రేడ్ల ఐటమ్ పలికిందని చూసుకున్నాము. ఒక టీవీఎస్ మండీలో చూసుకుంటే రెండు ఐటాలు అయితే పెద్ద పెద్ద ఐటాలే. ఒక ఐటమ్ వచ్చి ఐదు వందలు, ఒక ఐటమ్ వచ్చి ఐదు వందల పది రూపాయలు. ఇలా అయితే రెండు టీవీఎస్ మండీలో రెండు టాప్ రేట్లు పలికాయి, మంచి క్వాలిటీలు. ఇక మిగతా మండీలో చూసుకుంటే కొన్ని మండీలో నాలుగు అరవై, నాలుగు యాభై, నాలుగు ఎనభై ఇట్లా అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక టోటల్ మీదుగా ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల పది రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.